హలో అండి, హాయ్. మీ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ ఉగాది. ఉగాది సందర్భంగా ఒక మంచి పట్టు చీర రెండు కాంబోలో. సో ఇది మనం 1050కి అమ్ముతున్నాం ఇప్పుడు కూడా. తీసుకొచ్చింది కూడా వన్ వీక్ బ్యాకే అండి. సో ఇది వచ్చేసి 2000 అమ్మామండి. మంచి జంగిల్ థీమ్ సారీ. సో ఇప్పుడు మీరు ఇది ఇది కలిపి 2000కి వచ్చేస్తుంది. ఇప్పుడు బై వన్ గెట్ వన్ వచ్చేస్తుంది అనమాట మీకైతే, ఓకేనా? ఈ జంగిల్ థీమ్ శారీ మనం 2000 అమ్మాం, ఇది 1000 రూపాయలు అమ్మాం. ఇప్పుడు 3000 అవుతుంది, 3050 రూపాయలు అవుతుంది. సో మీకు 2000కి ఈ రెండు చీరలు వచ్చేస్తాయి అనమాట. ఏవైనా కానీ మీరు తీసుకోండి, మీ ఇష్టం. సో ఇది ఇదైనా తీసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ అనేది మీరు ఎంచుకోండి, ఓకేనా? మీకు నచ్చిన సెట్ అనేది మీరు ఎంచుకోండి. సో ఇదిగోండి, ఎక్కువ లేవు, తక్కువ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోమని నా విన్నపం. సో మళ్ళీ లేవు అంటే కుదరదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. 2000కి కాంబో శారీస్ వచ్చేస్తున్నాయి మీకు. హలో అండి, హాయ్. సో సాఫ్టీ మనకి డిజిటల్ పట్టులో అండి. సూపర్ అంటే సూపర్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. సో దీంట్లో మనకి ఎన్నో చీరలు లేవండి, కొన్ని చీరలు మాత్రమే ఉన్నాయి. నేను మీతో ఒక కాంబో అయితే ఇస్తున్నాను అనమాట, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫస్ట్లో నేను చూపించాను కదా, అదొక చీర. నెక్స్ట్ ఇది వస్తుంది మీకు. ఇవి రెండు మీకు కాంబోలో వచ్చేస్తాయి అనమాట. చూడండి, జస్ట్ ఓన్లీ మీకు 1699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి. ఇవి ఏవైనా కానీ మీరు తీసుకోండి, 1699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. ఇది డిజిటల్ పట్టు అండి, చాలా చాలా బాగుంటుంది అనమాట శారీ అయితే. చూడండి ఒకసారి, డిజిటల్ పట్టు. మీకు ఒక 2 are 3 colours ఉంటాయి చీరల్లో అయితే, లోపల చాలా బాగుంటుంది. సో మీకు నేను పళ్ళు అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి, చూడండి. ఓకే, ఇట్లా ఉంటుంది అనమాట డిజిటల్ పట్టు. ఓకే, ఇలా ఇలా ఉంటాయి. Just only 1690.
Hello అండి. Welcome to vlog. So, night అంతా బస్‌లో జర్నీ చేసొచ్చేసరికి పిల్లలు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఎంత టైర్డ్ అయిపోయినా యోమిక ఫోజులకి మాత్రం భలే ఇస్తది చూడండి ఒకసారి. ఎలా ఫోజులు ఇస్తదో చూడండి ఫోటోలకి. మామూలుగా కాదు. <laughs> ఇద్దరు అల్లరి అల్లరండి. గగన్ కూడా చూడండి. గగన్ ఏదో కొంచెం పెద్దోడు అయినట్టు కనిపిస్తున్నాడు ఈ డ్రెస్‌లో. అంటే ప్యాంటు షర్ట్ ఏసాడు కదా! సో, అందుకనుకుంటా. ఒంగోలు వచ్చాం మేము.
చిటితల్లి, ఎక్కడికి వచ్చాం మనం? ఒంగోలు వచ్చామా? వెళ్ళిపోదామా? మామ గురించి వెయిటింగా? సో మేము ఇప్పుడే ఒంగోలు వచ్చాం. మరి రంజాన్ కదా, ఇక్కడ హలీం పెట్టున్నారు. ఇప్పుడు అంతా ఖాళీగా ఉంటది ఇక్కడ అంతా. ఇది వచ్చేసి అద్దంకి బస్ స్టాండ్. మా అన్నయ్య గురించి వెయిటింగ్, నేను ఇంకా రాలేదు.
ఇక్కడ వచ్చేసి రొయ్యలు ఉన్నాయి. పొద్దున్నే కదా, ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి పొద్దు పొద్దున్నే కదా. ఏడి ఏడి ఏడి, అబ్బా ఇంకెంత టైం పడుతుందో. బస్కి వచ్చాం, అనుకోకుండా వచ్చాంలేండి. సడన్ జర్నీనే, అనుకుని వచ్చింది అయితే కాదు. ఏంటి చిట్టి తల్లి గగన్, ఏం మామ గురించి వెయిటింగా? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా యోమి? మామ అత్త.
మొత్తం చూస్తున్నాను మామ కాక.
సో ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు వెళ్ళే ముందు కొన్ని పిక్స్ తీసుకున్నాం అనమాట. ఆ పిక్స్ ఇక్కడ పెడుతున్నాను చూడండి. సో బస్ జర్నీ అండి. బస్ జర్నీనే కొంచెం బెటర్ అనిపించి బస్కే చేసుకున్నాను టికెట్ ఈసారి. ట్రైన్ అనుకోండి, అబ్బా రష్ రష్ ఉంటుందండి రైల్వే స్టేషన్లో. ఏదో చిన్న లగేజ్, ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది, సో అందుకే ఈ మాత్రం.
నిన్న కిడ్స్ బట్టలు కొందామని సౌత్ ఇండియాకి వెళ్ళామండి. అక్కడ ఒక కాటన్ శారీ చూశాను నేను. ఒకటి ఇక్కడ పక్కన కిందన డిజైన్ వచ్చింది, పైన అంతా షిబోరి వచ్చింది చూసారా, ఈ బ్లూ కలరు. ఇలాంటి మోడల్లో చూసాను. ఒకటి 1599, 1699 అలా ఉన్నాయి. సో ఇక్కడ నేను మీకు రెండు cotton saris with blouse 630 cut ఉంటుందండి. ప్యూర్ మంచి బెంగాలీ కాటన్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడాను. మీరు ఇక్కడ నేను చూపించే రెండు చీరలు ఒకేసారి చేత్తో పట్టుకొని చూపిస్తున్నాను చూసారా. మీరు ఏ జతైనా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 1299కి పెట్టానండి. మీరు బయటకు వెళ్ళి చెక్ చేసుకొని కొనుక్కోండి, నేనేదో చెప్తున్నానని కొనుక్కోకండి. ఇవి నేను బై వన్ గెట్ వన్ offer కింద ఇస్తున్నానండి. మీకు ఉగాది ఆఫర్ కింద మాత్రమే వస్తున్నాయి ఈ చీరలు. ఆఫ్టర్ సమ్ టైం ఈ ఆఫర్ మీకు మళ్ళీ ఉండదు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. లేట్ అస్సలు చేయకండి, ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి మీకు. ఫుల్ ట్రెండింగ్ ఉన్న కాటన్ శారీస్ అన్నమాట. లేట్ చేయకుండా మంచిగా నిదానంగా చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే నెంబర్ ఇస్తాను, మనీ సెండ్ చేసి మీ అడ్రస్ పెట్టేస్తే మీకు 1 వీక్లో మీ చీరలు అనేవి రీచ్ అయిపోతాయి.
సో ఏంటి అంటే మా వదిన ఉగాది సారె తెచ్చారనమాట. సో దాని గురించి వెళ్తున్నాను నేను కూడా. ఇంట్లో అందరూ ఉంటే బాగుంటుంది కదా, సో అందుకు బాగుంటుంది కదా, రిలేటివ్స్ అందరూ వస్తారు, అది మంచిగా బాగా అనిపిస్తుంది. సో ఆ ముందు రోజు మేము మెక్డొనాల్డ్స్కి వెళ్ళాం, అక్కడ తీసుకున్న పిక్స్ ఇవి. సో ఇది వచ్చేసి మీకు 2 కాంబోలో వస్తాయి అన్నమాట. 2 కాంబోలో 2 శారీస్ వస్తాయి, మంచిగా బాగుంటాయి. 1299 ఫ్రీ షిప్పింగ్కి వస్తాయి. ప్యూర్ కాటన్ అండి ఇవి. మీకు 630 కట్ వస్తుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది, శారీ వస్తుంది, బాగుంటుంది. శారీ బ్లౌజ్ రెండు కూడా చాలా చాలా బాగుంటాయి.
క్వాలిటీ చూసినట్లయితే మీకు అంటే మీకు రీచ్ అయిన తర్వాత మీకు అర్థమవుతది క్వాలిటీ ఇదంతా గూడాను. అంటే ఉగాదికి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అసలకి నేను మొన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్‌కెళ్ళాననమాట. వెళ్తే అక్కడ నేను కొన్ని శారీస్ చూసాను. అసలు మనం చెప్పే ప్రైస్‌కి, వాళ్ళు చెప్పే ప్రైస్‌కి అసలు చాలా చాలా డిఫరెన్స్ ఉందండి అసలు. చాలా డిఫరెన్స్ ఉంది. సో, అందుకే నాకనిపించింది, అబ్బా! నేనెంత తక్కువ ప్రైస్‌కి అమ్ముతున్నాను అని. సో, రియల్లీ రియల్లీ మీరు ఇవి మాత్రం మిస్ చేసుకోకండి. సో, వీటి డిజైన్ గనక చూసినట్లయితే మీరు ఒక్కొక్కటి, ఒక్కొక్కటి సెపరేట్ సెపరేట్ డిజైన్స్ ఉంటాయి. అన్నీ ఇదైతే అసలకి మంచి క్వాలిటీ అండి. డిజైన్స్ కూడా కొంచెం మనకి కలంకారీ ప్రింట్ అని, నెక్స్ట్ వచ్చేసి అజ్రక్ ప్రింట్ అని, కాటన్ శారీస్‌లో చాలా రకాల డిఫరెన్సెస్ ఉంటాయి. ఇవి చాలా మంచివి. ఈ ప్రింట్ అసలు పోను కూడా పోదనమాట. ఇవి కలర్ కూడా బావుంటాయి.
హాయ్, డ్రెస్సెస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి నిజంగా. అసలుకి మళ్ళీ మళ్ళీ స్టాక్ వస్తానే ఉన్నాయన్నమాట. 1070 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇక్కడ ఫోటో కూడా పెడతాను చూడండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేసేయండి. డ్రెస్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు షేర్ చేశాను, ఇది కొత్తగా షేర్ చేయడం అయితే కాదనమాట. ఆల్రెడీ ఇంతకుముందు మనకి వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే నాకు వాట్సాప్ చేసి పెట్టేసానండి. చున్నీ కూడా చాలా, చున్నీ దీనికి హైలైట్ అండి. ఈ డ్రెస్కి చున్నీ హైలైట్ అనమాట. సో డ్రెస్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సో 1070 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. L, XL, double XL, so M ఉంది, ఎల్ ఉంది, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. మీకు మంచి లాంగ్ టాప్ జార్జెట్ క్లాత్ వచ్చేస్తుంది. మీకు కిందన వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. సో మీకు చున్నీ చూడండి ఎంత బాగుంది. మెయిన్లీ చున్నీ.